Praise the lord. నిత్య పరిశుద్ధుడును నిరంతర స్తోత్రార్హుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము జులై ఇరవై తొమ్మిది సోమవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించి తన కృపతో నింపి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ప్రియులారా, నిన్నటి దినం ఆదివారము గదా, అందరూ కూడా ఆరాధనకు వెళ్ళారా? ప్రభువుని హృదయపూర్వకముగా ఆరాధిస్తే పరిశుద్ధాత్మదేవుడు మనతో నుండి మనలను బలపరుస్తాడు. కనుక దేవుని పిల్లలుగా ఆరాధనను ఎన్నడూ నిర్లక్ష్యం చేసుకోవద్దు. ప్రతి ఉదయకాలము వేళ వాక్యాన్ని వినడానికి ప్రభువు మనకిచ్చిన భాగ్యమును బట్టి ఆయనను స్తుతించబద్ధులమై ఉన్నాం. ఈరోజు కూడా ఆయన వాక్యం వినడానికి సిద్ధపడదాం. రండి, లేఖనాన్ని చదువుకొని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. ఈ యొక్క యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోనండి. అలాగునే లైక్ చేయండి, షేరు చేయండి, ప్రక్కనే ఉండే బెల్ గుర్తును ప్రెస్ చేయండి. దేవుని వాక్యం ఆరాధనలో అందించబడుతున్నప్పుడు తప్పనిసరిగా విని మీరు మేలు పొందాలని దైవజనునిగా నా ప్రార్థన. వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై మూడవ కీర్తన మూడవ చరణం. ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి, ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి. ప్రార్థన. మహోన్నతుడా మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కృపా బాహుళ్యమును బట్టి మమ్ములను ఎంతగానో ప్రేమిస్తూ సంరక్షిస్తున్నందుకై స్తోత్రాలు. దేవా, ఈ దినము వాక్యము చదవబడి ఉంది. చదవబడిన లేఖనములో నుండి వింటున్న మా అందరితో కూడా మాట్లాడండి.
వింటున్న వారిని, వారి కుటుంబములను దీవించండి. బలహీనులైన వారిని బలపరచండి. రక్షణ లేని వారిని రక్షించండి. రక్షించబడిన వారు పడిపోకుండా స్థిరపరచండి. ఎన్నో కుటుంబాల్లో అశాంతి ఉంది, సమాధానం దయచేయండి. ఆర్థిక ఇబ్బందులను, ఆరోగ్య ఇబ్బందులను తొలగించండి. నీ కృపాక్షేమములు బిడలకు అనుగ్రహించి వారిని నడిపించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, మనము కీర్తన గ్రంథము ముప్పై మూడవ కీర్తన మూడవ చరణం చదువుకున్నాం. ఈ స్థలములో ఆయనను గూర్చి క్రొత్త కీర్తన పాడుడి అని, ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడు అని కీర్తనాకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ప్రభువుని మనము ఆరాధించేటప్పుడు నూతన కీర్తనల చేత ఆయనను ఘనపరచాలట. దాని అర్థం పాత పాటలొద్దు అని కాదు సుమ, ఎప్పటికప్పుడే నూతనముగా ప్రభువుని స్తుతించాలి అని అర్థం. అంతే తప్ప ఇక పాత పాటలేమీ పాడకూడదు, అన్నీ క్రొత్త క్రొత్తయే పాడాలి అని కాదు అర్థం. అలాగైతే పరలోకమందు మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు అని చెప్పి ఉంటుంది అని ప్రకటన గ్రంథం పదిహేనవ అధ్యాయం నాలుగవ వచనం చూస్తాం. మోషే పాత నిబంధన గ్రంథానికి చెందిన భక్తుడు. గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు ప్రభువారు క్రొత్త నిబంధనకు చెందినటువంటి ఆయన. అయితే మరి పాత కీర్తన ద్వారా కూడా పరలోకమందు ప్రభువుని స్తుతిస్తున్నారు కదా. కనుక మనము పాత పాటలు పాడకూడదు అని కాదు అర్థం. అయితే ఎప్పటికప్పుడే నూతనత్వము కలిగి నూతన కీర్తనల చేత ప్రభువుని ఘనపరచాలని, ఉత్సాహముతో వాయిద్యములను వాయిస్తూ ఆయనను మహిమపరచాలి అని దాని అర్థం. అయితే నూతన కీర్తనలు కావాలి అనంటే దైవజనులైన వారు కీర్తనలు రాయాలి. కీర్తన అనేది ఎవరమడితే వారు రాసేది కాదు సుమా. దేవుడు మోషేకు సెలవిచ్చాడు, మోషే, ఈ కీర్తన వ్రాసి నా ప్రజలైన ఇశ్రాయేలీలకు మీరు నేర్పండి అని మోషే అహరోనులతో దేవుడు మాట్లాడాడు. ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదో వచనం. గనుక దైవజనుడైన వాడు దేవునిని ఘనపరుచునట్లుగా చక్కని తలాంతును కలిగి కీర్తన వ్రాసి సంఘానికి నేర్పి సంఘము తాను కలిసి దేవునిని స్తుతించేవారై ఉండాలి. నేడు చాలామంది దైవజనులు కీర్తనలు రాయలేకపోతున్నారు. అయితే ప్రభువుని ఘనపరచడానికి ప్రభువే సహాయము చేస్తాడు. ఎవరో మారు మనసు లేని వాళ్ళు రాసిన పాటలు పాడి మనము ఆత్మ లేకోకుండా ప్రభుని ఆరాధించే కన్నా కన్నీటితో నీవు ప్రార్థన పూర్వకముగా వ్రాసే ఆ కీర్తన దేవునికి ఎంతో ఇష్టమై ఉన్నది. దేవుని పిల్లలుగా మనము నూతన కీర్తన ఎప్పుడు వ్రాయగలము? ఎప్పుడు నూతన కీర్తన చేత ప్రభువుని ఘనపరచగలము అంటే రెండు విషయాలను జ్ఞాపకం చేస్తాను. ఇస్రాయేలీలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు దేశములో జీవించారు. వాళ్ళ జీవితములో ఒక కీర్తన ఉన్నట్లుగా మనము చూడం. కానీ ఎప్పుడైతే వారు విమోచించబడి బయటకొచ్చారో, ఎర్ర సముద్రం దాటిన తరువాత వారు నూతన కీర్తన పాడారు. దైవజనుడైన మోషే నోట అద్భుతమైన కీర్తన ఉన్నట్లుగా నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము మనం చూస్తాం. ఎప్పుడు పాడారు ఆ పాట అంటే, మొదటిది తమ శత్రువులైనటువంటి ఐగుప్తీలు ఎర్ర సముద్రములో మరణించినప్పుడు. రెండవది ఇస్రాయేలీలు ఆ ఎర్ర సముద్రమును దాటి క్షేమముగా గట్టు మీదకు ఎక్కినప్పుడు. మనము దేవునిని కీర్తించాలి అంటే మన శత్రువు మరణించడం మనం చూడాలి. అనగా నీకు ఏది శత్రువుగా ఉంది? నీ శరీరేచ్ఛలా, నీ పాపేచ్ఛలా, నీకున్న బలహీనతలా? ఏది నీకు శత్రువుగా నిన్ను దాసునిగా మార్చి నిన్ను బలహీనపరిచాయో ఆ శత్రువు చంపబడాలి నీ జీవితములో. రెండవది, నీవు మరలా ఎప్పుడు వెనక్కి వెళ్ళకోకుండా గట్టు మీద నిలిచే వ్యక్తివై ఉండాలి. ఇస్రాయేలీలు ఎర్ర సముద్రం దాటిన తరువాత మరలా తిరిగి వారు ఐగుప్తునకు వెళ్ళలేదు. కనుక దేవుని పిల్లలుగా మనం ప్రభువుని స్తుతించేటప్పుడు ఖచ్చితముగా రక్షణ అనుభవం కలిగి ఉండాలి.
అప్పుడు నూతన హృదయం వస్తుంది గనుక నూతన కీర్తన పాడగలము. ప్రియులారా, నేడు అనేక మంది జీవితాలలో మనము చూస్తున్న క్రియలను బట్టి చూస్తే వారి యొక్క అవివేకం, వారి అవిధేయత ఎంతగానో కనబడుతుంది. ఈ మధ్యన యూట్యూబులో ఒక తల్లి, అది ఒకవేళ క్రిస్మస్ అయ్యుంటుంది, ఆ సందర్భములోనే ఎక్కువగా మన వాళ్ళు పాటలు పాడతారు. అంతేకాకుండా సినిమా ట్యూన్లో ఉన్నటువంటి పాటలు కూడా వ్రాసి చాలామంది పాడేవారు కనబడతారు. ఆ తల్లి అదే సందర్భమై ఉంటుంది, ఒక సినిమా పాట ట్యూనుని ప్రభువు యొక్క మాటలు పెట్టి పాడింది. అయితే దాన్ని ఎవరో వీడియో తీసి యూట్యూబ్లో పెట్టారు. అయితే కొంతమంది దానిపైన కామెంట్ చేసి ఆమె అలా పాడింది, ఇలా పాడింది, ఏ చెప్పుతో కొట్టాలి అన్నట్లుగా దాని మీద ఏకంగా వీడియోలు చేశారు. ప్రియులారా, ఒక్క విషయం మనము గమనించాలి. ఆమె వయసులో పెద్దది తల్లి మొదటి. రెండోది, ఆమెకు తెలిసి చేసినటువంటి పని కాదు అది. కనుక మనము ఒకవేళ తెలిస్తే వెళ్ళి ఇంకెప్పుడు అలాంటి చెయ్యొద్దు అని చెప్పితే బాగుంటుంది. కానీ మనల్ని మనమే విమర్శించుకుంటే మన ప్రభువుని మనమే సులకన చేసి వారను అవుతాం. ఈ రోజుల్లో ఒక పెద్ద ఫ్యాషన్ ఏమిటంటే, ఎవరైనా ఏదైనా కొంచెం తప్పు చేశారు అని తెలిస్తే ఇక వెంటనే కొంతమంది వీడియోలు చేయడం, దాన్ని పబ్లిసిటీ చేయడం నేర్చుకుంటున్నారు. నువ్వు చేస్తున్నటువంటి పబ్లిసిటీ ఎవరినో తెలుసా? ప్రభు పిల్లల్నే. వాళ్ళు తెలియక చేసినటువంటి పనులవి. పూర్వదినాల్లో మనకెంత జ్ఞానము లేదు. క్రైస్తవ పిల్లలైన వారు పూర్వదినాల్లో సినిమా ట్యూన్స్లోనే పాటలు పాడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. గనుక దేవుని పిల్లలుగా మనము ఒక ఎదుట మనిషి తప్పు చేసి తనకు తెలియకపోతే చెప్పుదాం, లేకపోతే ప్రార్థన చేద్దాం, ఆ వ్యక్తిని గూర్చి కన్నీరు కారుద్దాం. అంతే తప్ప ఎదుట వ్యక్తిని గూర్చి సులకన చేసి మనం సోషల్ మీడియాలో అల్లరి పాలు చేయడం వల్ల మనకు ఒకవేళ కొన్ని వ్యూస్ వస్తాయేమో తప్ప దేవుడు కన్నీరు కారుస్తాడు, నన్ను అవమానపరుస్తున్నారు వీళ్ళు అని పిల్లారా. అదే పాట పాడిన వ్యక్తి తరువాత, అయ్యో నేను తెలియక ఈ పొరపాటు చేశానే, ప్రభువు నామాన్ని అగౌరవపరిచాను అని కన్నీరు కారిస్తే ఆ శాపం మనకే కదా తగిలేది. కనుక దేవుని పిల్లలుగా పాటలు పాడేటప్పుడు ప్రభువుని గణపరిచేటప్పుడు నూతనముగా మనము పాడాలి అన్నా, కీర్తించాలి అన్నా రక్షణ అనుభవం కావాలి అని మర్చిపోవద్దు. మన హృదయం నూతనముగా మారితే మన అంతరంగములో నుండి నూతన కీర్తనలు పెళ్ళుబుకి వస్తాయి. పరిశుద్ధాత్మదేవుడు మనలను ఆ రీతిగా నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ మహాకృపను బట్టి ఈ దినమున మమ్ములను ప్రేమించి మాతో మాట్లాడిన మీ మాటల కొరకై వందనాలు. విన్న ప్రతి వాని కుటుంబాన్ని దీవించండి. నూతన కీర్తనలు పాడునట్లుగా నూతన హృదయం మా అందరికీ దయచేసి బలపరుచుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క శ్రేష్టమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన క్రీస్తు ప్రభువారి దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మన అందరికీ సదా తోడయ్యుండి నడిపించునుగాక.